హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? ఈరోజండి దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇప్పుడు ఈ దొండకాయలు నీట్గా కడిగి కట్ చేసుకుందామండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. దొండకాయ ఫ్రైలోకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. అర కేజీ దొండకాయలు తీసుకున్నానండి. అర కేజీ దొండకాయల్లోకి 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అలాగే ఒక కొబ్బరికాయ తీసుకుని కూర పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి, వేరుశనగ వేసుకుందామండి. అలాగే ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుందామండి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకుందామండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇలా కొంచెంసేపు మగ్గనిద్దామండి.
చిటికెడు పసుపు వేసుకుందామండి. కొంచెం కారం వేసుకుందామండి. కొంచెంసేపు మగ్గనిద్దామండి. దొండకాయలు మగ్గినాయండి. ముందుగా కూర పెట్టుకున్న కొబ్బరి తురుము వేసుకుందామండి. ఇలా కొంచెంసేపు మగ్గనిద్దామండి. దొండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని దింపేసుకుందామండి. దొండకాయ ఫ్రై చాలా బాగుందండి. అందులో కొబ్బరికాయ వేసి వండాం కదండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.